హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇంతకు ముందు మనం కొన్ని వీడియోలు చేయడం జరిగినది. దానికి కంటిన్యూస్లో భాగంగా ఈరోజు చూద్దాం. అందులో 52వ ప్రశ్న, ఈ క్రింది రిట్లలో ఏ రిట్ ద్వారా ఒక ఉన్నత న్యాయస్థానము తన క్రింది న్యాయస్థానాన్ని ఏదైనా కేసును తనకు బదిలీ చేయమని ఆదేశించవచ్చు? చూడండి, ఈ క్రింది రిట్లలో ఏ రిట్ ద్వారా ఒక ఉన్నత న్యాయస్థానము తన యొక్క క్రింది న్యాయస్థానాన్ని ఏదైనా కేసును తనకు బదిలీ చేయమని ఆదేశించవచ్చు? ఆన్సర్ సెర్షియోరరీ. చూడండి, ఏదైనా ఒక క్రింది న్యాయస్థానము తన యొక్క పరిధిని మించి లేదా తన పరిధిలో లేని అంశాన్ని విచారణ చేసినప్పుడు ఉన్నత న్యాయస్థానము ఆ యొక్క కేసును అక్కడకు నిలుపుదల చేయమని కోరడాన్నే ప్రొహిబిషన్ అంటారు. ఆ యొక్క కేసును తనకు ట్రాన్స్ఫర్ చేయమని కోరడాన్ని ఏమంటారంటే, లేదా దాన్ని బదిలీ చేయమని కోరడాన్ని ఆదేశించడాన్ని ఏమంటారంటే సెర్షియోరరీ. చూడండి, ఇక్కడ బాగా గమనించండి. ఏదైనా ఒక క్రింది న్యాయస్థానము తన పరిధిలో లేని అంశాన్ని విచారణ చేసినప్పుడు ఉన్నత న్యాయస్థానము ఆ యొక్క విచారణను నిలుపుదల చేయమని కోరడాన్ని ఏమని పిలుస్తారు అంటే ప్రొహిబిషన్. ఆ యొక్క కేసును తనకు బదిలీ చేయమని ఆదేశించడాన్ని ఏమంటారు? సెర్షియోరరీ. బదిలీ చేసిన తర్వాత ఏ అధికారంతో నువ్వు ఈ యొక్క కేసును విచారణ చేయడం జరిగినది అని అడగడాన్ని ఏమంటారంటే కోవారెంటో అంటారు. దానినే what is your authority అని చెప్పవచ్చు. సో అది కోవారెంటో. హెబియస్ కార్పస్ అంటే అరెస్ట్ చేసిన వ్యక్తిని 24 గంటల్లో కోర్టు ముందు హాజరుపరచమని తెలియజేయడాన్ని ఏమంటారంటే habeas corpus, have the body. గుర్తుపెట్టుకోండి, హెబియస్ కార్పస్ అనగా have the body, mandamus అనగా do your duty, certiorari అనగా ట్రాన్స్ఫర్, ప్రొహిబిషన్ అనగా నిలుపుదల చేయడము, కోవారెంట్ అనగా what is your authority. ఈ టెర్మినాలజీ గమనించండి. నెక్స్ట్ 53వ ప్రశ్న, లోక్సభలో ఒక పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాను సాధించడానికి ఆ పార్టీ మొత్తం లోక్సభ సభ్యుల్లో ఎంత శాతం సీట్లను గెలుపొందవలసి ఉంటుంది? ఎంత శాతం అంటే 10%. నెక్స్ట్ 54వ ప్రశ్న, ఇటీవలే కేంద్ర కేబినెట్ రాజ్యాంగము షెడ్యూల్ కులాల ఆర్డర్ 1950లో సవరణను ఆమోదించడం జరిగినది. ఇది ఏ రాష్ట్రానికి చెందిన షెడ్యూల్ కులాల జాబితాకు మార్పు చేయడం జరిగినది?
చూడండి, ఇటీవల కేంద్ర కేబినెట్ రాజ్యాంగము షెడ్యూల్ కులాల యొక్క ఆర్డర్ 1950 సవరణను ఆమోదించడం జరిగినది. ఇది ఏ రాష్ట్రానికి చెందిన షెడ్యూల్ కులాల జాబితాకు మార్పు చేయడం జరిగినది? ఆన్సర్ ఒడిశా. నెక్స్ట్ 55, నీరు చూడండి, వాటర్ ఈ క్రింది వాటిలో ఏ జాబితాలో చేర్చబడి ఉంటుంది? మనకు జాబితాలు కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా మరియు అవశిష్ట అధికారాలు మిగిలిపోయినవన్నీ కూడా. సో ఏ జాబితాలో వాటర్కు సంబంధించి ఉంటుంది అంటే ఆన్సర్ రాష్ట్ర జాబితా. వాటర్ ట్యాక్స్ ఇదంతా ఎవరు కలెక్ట్ చేస్తారంటే రాష్ట్ర జాబితా. నెక్స్ట్ 56వ ప్రశ్న, 1947 అక్టోబర్ 26న ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ పై సంతకం చేయడం ద్వారా భారత రాజ్యాంగంలో చేరిన రాష్ట్రం ఏది? చూడండి, 1947 October 26 instrument of accession పై సంతకం చేయడం ద్వారా భారత రాజ్యాంగంలో చేరిన రాష్ట్రం ఏది? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ 57వ ప్రశ్న, సుప్రీంకోర్టు జడ్జిను ఏ ఆధారాలపై తొలగించవచ్చును? సుప్రీంకోర్టు జడ్జిని ఏ ఆధారాలపై తొలగించవచ్చును? ఆన్సర్ ప్రజా సంబంధ విషయాలకు మద్దతు. సుప్రీంకోర్టు జడ్జిని ఏ ఆధారాలపై తొలగించవచ్చును అంటే ప్రజా సంబంధ విషయాలకు మద్దతు. నెక్స్ట్ 58వ ప్రశ్న, భారతదేశంలో పార్టీ రహిత ప్రజాస్వామ్యాన్ని ఎవరు ప్రతిపాదించారు? భారతదేశంలో పార్టీ రహిత ప్రజాస్వామ్యాన్ని ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ జయప్రకాష్ నారాయణ్. నెక్స్ట్ 59వ ప్రశ్న, ఈ గవర్నెన్స్ మరియు సాంకేతిక సమాచార వ్యవస్థ, ఈ గవర్నెన్స్ మరియు సాంకేతిక సమాచార వ్యవస్థ ఐటీలను సమర్థవంతంగా వినియోగించుకుంటున్నందుకు ఇటీవలే స్కో ఆర్డర్ ఆఫ్ మెరిట్ జాతీయ అవార్డు పొందిన రాష్ట్రం ఏది? సో ఈ గవర్నెన్స్ అంటే మన యొక్క పరిపాలనలో ఎక్కువగా డిజిటల్ సిస్టమ్ను వాడటాన్ని ఏమంటారంటే ఈ గవర్నెన్స్ అంటారు. ఉదాహరణకు బడ్జెట్ ప్రతులు ఇంతకు ముందు మాన్యువల్గా ఇవ్వడం జరిగేది, ఇప్పుడు ట్యాబుల ద్వారా. సో అలా ఈ గవర్నెన్స్ మరియు సాంకేతిక సమాచార వ్యవస్థను సమర్థవంతంగా వినియోగించుకుంటున్నందుకు ఇటీవల స్కో ఆర్డర్ ఆఫ్ మెరిట్ జాతీయ అవార్డు పొందిన రాష్ట్రం ఏది? ఆన్సర్ హర్యానా.
నెక్స్ట్ 60వ ప్రశ్న, సమాచార హక్కు చట్టానికి సంబంధించి క్రింది వానిలో సరి అయినది కానిదేది? చూడండి, సరైనది కానిది ఏది అని చెప్పి అడగడం జరిగినది, కొంచెం కన్ఫ్యూజన్ టైప్లో. సో అయినవేవో మనం చూసుకోవాలి. పారదర్శకతను మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడం కరెక్టే. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మనకి ఏదైతే ఉందో, సమాచార హక్కు చట్టం ఏదైతే ఉందో అది వాటికి సంబంధించిన అంశాలు చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ మరియు అకౌంటబిలిటీ, జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడం కరెక్టే. అవినీతిని అరికట్టడం కరెక్టే. సుపరిపాలనను ప్రోత్సహించడం కరెక్టే. ప్రజల నుంచి సమాచారాన్ని రాబట్టడం కాదు, ప్రజలకు మనం సమాచారాన్ని ఇవ్వడం ప్రభుత్వాలు. నెక్స్ట్ 61వ ప్రశ్న, శాసనసభ స్పీకర్ తన రాజీనామాను ఎవరికి సమర్పిస్తారు? చూడండి, శాసనసభ స్పీకర్ తన యొక్క రాజీనామాను ఎవరికి సమర్పిస్తారు అంటే డిప్యూటీ స్పీకర్కు సమర్పిస్తారు. చూడండి, ఇక్కడ ఆన్సర్ రాంగ్ కొట్టాం కదా, ఇక్కడ సరికానిది ఏది అన్నాడు కాబట్టి ఇదే ఆన్సర్. 60వ ప్రశ్న ఏది అంటే ప్రజల నుంచి సమాచారాన్ని రాబట్టడం. సో 61వ ప్రశ్న, శాసనసభ స్పీకర్ తన యొక్క రాజీనామాను ఎవరికి సమర్పిస్తారు అంటే డిప్యూటీ స్పీకర్. 62వ ప్రశ్న, రాజ్యసభ ప్రస్తుత, చూడండి 62వ ప్రశ్న చూడండి, రాజ్యసభ ప్రస్తుత డిప్యూటీ చైర్మన్ ఎవరు? ఇది కరెంట్ అఫైర్ రిలేటెడ్గా మనం చూసుకోండి. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో వచ్చేసరికి హరివంశ్ నారాయణ్ సింగ్. ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. నెక్స్ట్ 63వ ప్రశ్న, భారతదేశంలో విద్య ఏ జాబితాలో ఉంది? చూడండి 63వ ప్రశ్న, భారతదేశంలో విద్య ఏ జాబితాలో ఉంది? ఉమ్మడి జాబితా. నెక్స్ట్ 64వ ప్రశ్న, రాష్ట్ర గవర్నర్ పదవీ కాలము. చూడండి, రాష్ట్ర గవర్నర్ పదవీ కాలం ఎంత అంటే 5 సంవత్సరాలు. రాష్ట్రపతి పదవీ కాలమైన 5 సంవత్సరాలు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 65వ ప్రశ్న, లైంగిక వేధింపులకు సంబంధించి చూడండి, లైంగిక వేధింపులకు వర్తించే చట్టాలు ఏ కేసులో నిర్దేశించబడతాయి? లైంగిక వేధింపులకు వర్తించే చట్టాలు ఏ కేసులో నిర్దేశించబడ్డాయి? యాక్చువల్గా చిన్న మిస్టేక్ పడింది. Answer Visakha versus state of Rajasthan కేసులో దానికి అనుగుణంగా ఈ యొక్క చట్టాలు సంబంధించిన అంశాలు నిర్దేశించబడ్డాయి. Visakha versus state of Rajasthan case. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను, Sudhakar Vision Adda ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you, thank you to all, thank you very much.